అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. సోషల్ మీడియాలో ఒక వార్త భయంకరంగా చక్కర్లు కొడుతున్నది. Congress party senior leader Jagga Reddy పార్టీకి రాజీనామా చేయబోతున్నాడు. రాజకీయాలకు జగ్గారెడ్డి గుడ్ బై చెప్పబోతున్నాడు. ఇక జగ్గారెడ్డికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం ఉండదేమో, ఇక జగ్గారెడ్డి రాజకీయాల్లో ఉండడేమో అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు జగ్గారెడ్డి గారు ప్రభుత్వం పైన కొంత అసంతృప్తితో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ పైన కూడా కొంత అసహనంతో ఉన్నాడు. గతంలో రేవంత్ రెడ్డిని కొంత విమర్శించేటటువంటి మాటలు, లేకపోతే రేవంత్ రెడ్డిని మర్చిపోవడం కొన్ని మీటింగ్స్లలో, లేకపోతే ఆయన ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి అనబోయి కిరణ్ కుమార్ రెడ్డి అనడం, లేకపోతే కొంత ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిర్ణయాలు జగ్గారెడ్డికి నచ్చకపోవడం, లేకపోతే జగ్గారెడ్డి కొంత ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి మాటలు, ఇవన్నీ కొంత చూసిన తర్వాత జగ్గారెడ్డికి కాంగ్రెస్కి చెడిందా, లేకపోతే కాంగ్రెసే జగ్గారెడ్డిని దూరం పెట్టిందా, లేకపోతే జగ్గారెడ్డి కాంగ్రెస్ నాకు వద్దు, అసలు కాంగ్రెస్ నన్ను చూడడం ఏంది, నేనే కాంగ్రెస్ చూడనని చెప్పి జగ్గారెడ్డి కాంగ్రెస్కి సంబంధించినటువంటి పార్టీకి ఏమైనా దూరంగా ఉంటున్నాడా, అసలు ఏం నడుస్తుంది? జగ్గారెడ్డి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలలో తలదూరుస్తలేడు? జగ్గారెడ్డి ఏదైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలు, మీటింగ్లు, లేకపోతే ఇంకేమైనా శంకుస్థాపనలు, ఏదైనా ఓపెనింగ్లు ఉంటే జగ్గారెడ్డి కాంగ్రెస్ సీనియర్ లీడర్ కాబట్టి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ జగ్గారెడ్డి ఎక్కడ కూడా పెద్ద ఎత్తున సభలలోనూ మీటింగ్లలోనూ కనబడలే. అంటే కాంగ్రెస్ లీడర్లు జగ్గారెడ్డిని ఆహ్వానిస్తలేరా, జగ్గారెడ్డిని పిలుస్తలేరా, లేకపోతే జగ్గారెడ్డికి ఆహ్వానం అందినా కూడా జగ్గారెడ్డి పోతలేడా, జగ్గారెడ్డి పట్టించుకుంటలేడా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఈ మధ్యకాలంలో జగ్గారెడ్డికి సంబంధించినటువంటి కొన్ని పోస్టర్లు సోషల్ మీడియాలో కలకలం రేపుతున్నాయి. జగ్గారెడ్డి తన బయోగ్రఫీ తీస్తున్నాడు, I mean తనకు తను ఒక సినిమా తీసుకుంటున్నాడు. ఆ సినిమాలో ఆయనే హీరో, ఆయనే విలను. ఆ సినిమా ఆయన బయోగ్రఫీ గురించి, అంటే ఆయన జీవితానికి సంబంధించినటువంటి సినిమా తీస్తున్నాడు. గతంలో కొండా సినిమా వచ్చింది కదా, కొండా సురేఖ కొండా మురళి సినిమా వచ్చినట్టు జగ్గారెడ్డికి సంబంధించినటువంటి ఒక బయోగ్రఫీ, ఆయన సినిమాని ఆయనే తెర ముందుకు తీసుకురాబోతున్నా అనేది ఒక చర్చ నడుస్తున్నది. అంటే ఇక నేను రాజకీయాలకు దూరం అయిపోతా, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోతా, ఇక నా రాజకీయాలతో సంబంధం లేదు, సినిమా ఇండస్ట్రీలోనే అడుగు పెడతా అనేటటువంటి ఆలోచనలో జగ్గారెడ్డి అడుగులు ఉన్నాయి అనేది ఒక చర్చ మాత్రం వినబడుతున్నది. తర్వాత జగ్గారెడ్డి ఒక సినిమాలో విలన్ గా నటిస్తున్నాడు. ఇది లవ్ కు సంబంధించినటువంటి సినిమా, ప్రేమ వ్యవహారానికి సంబంధించిన సినిమా. దాంట్లో జగ్గారెడ్డి అమ్మాయి వాళ్ళ ఫాదర్, ఆ ఫాదర్ క్యారెక్టర్ లో జగ్గారెడ్డి ఉన్నాడు అనేది ఒక చర్చ. అయితే జగ్గారెడ్డి మాత్రం మొత్తానికి సినిమాకి సంబంధించినటువంటి పోస్టర్లలో కనబడుతున్నాడు. ఒకసారి మీ పోస్టర్ మీరు చాలా క్లియర్ కట్ గా చూడొచ్చు. జగ్గారెడ్డి అని చెప్పి పేరే ఇది. సో ప్రొడ్యూ ఏదింది ప్రొడక్షన్ హౌస్ అని చెప్పి ఒకటి వచ్చింది. తర్వాత ఏ వార్ ఆఫ్ లవ్, నాకు తెలిసింది మొత్తం కూడా లవ్ స్టోరీ. అంటే మాక్సిమం ఇది జగ్గారెడ్డికి సంబంధించినటువంటి స్టోరీనా, లేకపోతే లవ్ స్టోరీలో జగ్గారెడ్డి విలన్ గా నటించిందా, లేకపోతే అబ్బాయి వాళ్ళ ఫాదరా, లేకపోతే అమ్మాయి ఫాదరా, లేకపోతే ఏమైనా పెద్ద మనిషి లెక్క నటించేటటువంటి అవకాశం ఉందనో పక్కన పెడితే జగ్గారెడ్డి అనేటటువంటి ఒక సినిమాతో ఆయన ముందుకు వచ్చేటటువంటి పరిస్థితి. దాదాపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలలో ఆయన పెద్దగా యాక్టివ్గా లేడు. ఇప్పుడో ఒకసారి మెరుపు తీగలకి వస్తుండే, మెరుపు తీగలకి వెళ్ళిపోతుండే జగ్గారెడ్డి గారు. కానీ ఇప్పుడు ఆయన పోస్టర్లు ఇదంతా చూసినాక జగ్గారెడ్డి గారు ఎందుకో కాంగ్రెస్ కి దూరం కాబోతున్నాడు, జగ్గారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారని ఒక చర్చ మాత్రం నడుస్తున్నది. అంతేందుకు, గతంలో జగ్గారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మీకు తెలుసు. ఏదో ఒక రోజు ఈ తెలంగాణకు నేను ముఖ్యమంత్రి అయితా, ఏదో రోజు సీఎం సీట్లో కూర్చుంటా అని చెప్పి జగ్గారెడ్డి గతంలో కూడా మాట్లాడిండు, కొన్ని సభలలో కూడా చెప్పిండు, వాళ్లకు సంబంధించినటువంటి నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్పిండట, ఏదో రోజు నేను మంచి పొజిషన్లో ఉంటా, ఆశ్చర్యపోతారు ఆ రోజు మీరు అని కూడా జగ్గారెడ్డి గారు చెప్పినారట. వాస్తవానికి జగ్గారెడ్డికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నది. అది కూడా నేను మీకు చదివి వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, జగ్గారెడ్డి గారు చెప్పినటువంటి మాటలు. వాస్తవానికి జగ్గారెడ్డి ఢిల్లీకి పోయిండు. జగ్గారెడ్డి ఢిల్లీకి పోయి కుసుమ కుమార్ మీకు తెలుసు కదా, ఈ జగ్గారెడ్డి ఢిల్లీకి పోయి మాకు సంబంధించినటువంటి ఒక వ్యక్తికి మీరు ఏది ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్ ఇవ్వండి అని చెప్పి జగ్గారెడ్డి అడగడానికి పోయిండు. వాస్తవానికి జగ్గారెడ్డి రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో ఉన్నాడు. ఇగో ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటనతో షాకు తిన్న జగ్గారెడ్డి, ఇది ఒక అప్డేట్. ఎమ్మెల్సీ ప్రకటనతో షాక్ తిన్నట జగ్గారెడ్డి. రేవంత్ రెడ్డి మాటలకి ఢిల్లీలో పలుకుబడి లేదని వాగ్పోయిన మాజీ ఎమ్మెల్యే. రేవంత్ రెడ్డి మాటలకు ఢిల్లీలో పలుకుబడి లేదు, రేవంత్ రెడ్డి ఎవడు డేకేటటువంటి పరిస్థితి లేదు ఢిల్లీలో అని చెప్పి జగ్గారెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఎందుకు షాక్ అయ్యానో భవిష్యత్తులో అందరికీ తెలుస్తుంది అంటూ సంచలన వ్యాఖ్యలట. ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించిన ప్రకటన వచ్చిన తర్వాత జగ్గారెడ్డి షాక్ అయిందట. నేను ఎందుకు షాక్ అయినా అనేది భవిష్యత్తులో చెప్తా మీకు అని చెప్పి జగ్గారెడ్డి చెప్తున్నాడు. ఇగో ఇదేంది, కమ్మ సామాజిక వర్గ నాయకుడు ఆ జట్టి కుసుమ కుమార్కి ఎమ్మెల్సీ ఇవ్వాలని అడగడానికి ఢిల్లీ వెళ్లిన జగ్గారెడ్డి అట. ట్రైన్ ఎక్కి వెళ్లే లోపు రాహుల్, ఖర్గే, కేసీ వేణుగోపాల్ ఢిల్లీలో లేరన్న జగ్గారెడ్డి. జగ్గారెడ్డి కుసుమ కుమార్కి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వమని చెప్పి ప్రపోజ్ చేయడానికి ఢిల్లీకి పోతే ఆయన ఢిల్లీకి పోయేసరికి రాహుల్ గాంధీ లేడట, అపాయింట్మెంట్ కూడా దొరకలే. తర్వాత ఎమ్మెల్సీ అభ్యర్థుల గురించి మాట్లాడడానికి తెలంగాణ నుండి ఢిల్లీకి ఎవరూ వెళ్ళలేదని జగ్గారెడ్డి చెప్పిండట. ఇప్పుడు రేవంత్ రెడ్డి వాస్తవానికి ఈ ఎమ్మెల్సీల గురించి పోవాల్సింది ఉంటే, కానీ హైకమాండ్ రేవంత్ రెడ్డి మీరు రావద్దు ఢిల్లీకి, అవసరం లేదని చెప్పి చెప్పినారు. రేవంత్ రెడ్డి లైట్ తీసుకున్నాడు, ఆయన ఫోన్ కూడా పోలే. ఎందుకంటే హైకమాండ్ చెప్పిన తర్వాత రేవంత్ రెడ్డి ఎందుకు పోతాడు ఇంకా ఢిల్లీకి, ఇదో పెద్ద చర్చ. తర్వాత జగ్గారెడ్డి దొరికిన జగ్గారెడ్డికి దొరకని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ అట. జగ్గారెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు అనేది ఇంకొక పెద్ద చర్చ. తర్వాత సింపతి రాజకీయాలు నేను కోరుకోవట్లేదు, గెలుపు ఓటమితో ముందుకు వెళుతున్నా అన్న జగ్గారెడ్డి చెప్పినటువంటి మాట. సింపతి రాజకీయాలు నాకు వద్దు, గెలుపు ఓటమితోటే నేను ముందుకు పోతున్నా, నా రాజకీయాలు ఇట్లనే ఉంటుంది, నా స్టైల్ ఇట్లనే ఉంటుంది అని చెప్పి జగ్గారెడ్డి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్, జగ్గారెడ్డి మాట్లాడుతున్నటువంటి మాట. కానీ ఈ సినిమాలు చూసిన తర్వాత మరి జగ్గారెడ్డి నిజంగా శాశ్వత రాజకీయాలకు దూరం కాబోతున్నాడా? జగ్గారెడ్డిగా పాలిటిక్స్ లోకి రాడా? జగ్గారెడ్డి సినిమాలలోనే ఉంటాడా? కాంగ్రెస్ పార్టీకి జగ్గారెడ్డి రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉందా అనేది సోషల్ మీడియాలో ఒక తెగ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కానీ కొంతమంది ఆ నెటిజన్లు మాత్రం ఈ సోషల్ మీడియాలో ఈ వ్యవహారం అంతా చూసినాక ఇక జగ్గారెడ్డి సినిమాలకే సూట్ అవుతాడు, ఎందుకంటే జగ్గారెడ్డి ఆ వేవ్ మొత్తం కూడా ఆయన డిఫరెంట్ కోణంలో ఉంటాడు. అంటే ఆయన ఇట్లా ఇట్లా నిలబడితే జగ్గారెడ్డి అన్న జగ్గారెడ్డి అన్న చూసి బా నాయకుడు వచ్చిండు కదా, అబ్బా లీడర్ వచ్చిండు కదా అనేటటువంటి స్టైల్లో ఉంటాడు. ఎందుకంటే జగ్గారెడ్డి అన్నకు సంబంధించిన ఆ గడ్డం కానివ్వండి, లేకపోతే జగ్గారెడ్డి అన్నకు సంబంధించిన డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, ఆయన రాజకీయ నాయకులు ఉంటారు కదా, సినిమాలలో పొలిటీషియన్స్ ఉంటారు కదా, ఆ పొలిటీషియన్ తరహాలో ఉంటాయి. కాబట్టి జగ్గారెడ్డి అన్న ఖచ్చితంగా సినిమాలకు సూట్ అవుతాడు అనే ఒక చర్చ మాత్రం సోషల్ మీడియాలో నడుస్తున్నది. ఈ పోస్టర్లు కొన్ని వైరల్ అవుతున్నాయి, ట్విట్టర్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లలో ఈ పోస్టర్లన్నీ వైరల్ అవుతున్నాయి. కాబట్టి జగ్గారెడ్డి శాశ్వత రాజకీయాలకు దూరం కాబోతున్నాడా? కాంగ్రెస్ పార్టీకి జగ్గారెడ్డి రాజీనామా చేయబోతుండా? ఎందుకంటే జగ్గారెడ్డి వెనకాల ఉన్నటువంటి లీడర్లకు పదవులు వచ్చే పరిస్థితి లేదు, జగ్గారెడ్డికి పదవులు వచ్చే పరిస్థితి లేదు. జగ్గారెడ్డిని పక్కన పెట్టింది కాంగ్రెస్ అనే ఒక చర్చ కూడా నడుస్తున్నది. కాబట్టి ఇవన్నీ కూడా జగ్గారెడ్డి భరిస్తూ భరిస్తూ ఇలా పెంటంది ఎందుకు, సెకండ్ ఆప్షన్ సినిమా కూడా ఉంది కదా, సినిమా కూడా చేద్దామనే ఆలోచనలో జగ్గారెడ్డి ఏమన్నా పడ్డా, జగ్గారెడ్డి ఆలోచనలు సినిమా వైపు ఎందుకు పోయినాయి అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక పెద్ద చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి జగ్గారెడ్డి గారు మాట కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్న చర్చ నడుస్తున్నది. ఇట్లనే జగ్గారెడ్డి గారు కాంగ్రెస్ కి రాజీనామా చేద్దామనే ఆలోచనలో వచ్చిన తర్వాత మీనాక్షి నటరాజన్ గారు మరి జగ్గారెడ్డికి ఏమైనా పదవి కూడా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు. అందుకే జగ్గారెడ్డి కాంగ్రెస్ ని ఒత్తిడి పెడుతున్నాడు, అందుకే జగ్గారెడ్డి గారు కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నాడు, పదవుల కోసమే జగ్గారెడ్డి ఇట్లా చేస్తున్న ఒక చర్చ నడుస్తుంది. కానీ పదవే కావాలంటే ఆయనకి ఎప్పుడో ఇస్తుండే కదా, పదవి కోసం తహతహలాడేటటువంటి వ్యక్తి నాకు తెలిసి జగ్గారెడ్డి అన్న కాడు. ఆయన వ్యవహారం చాలా డిఫరెంట్ ఉంటుంది, ఆయన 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 శైలియే చాలా డిఫరెంట్, ఆయన పాలిటిక్సే చాలా డిఫరెంట్ పాలిటిక్స్ ఉంటుంది. కాబట్టి జగ్గారెడ్డి గారు రాజకీయాలలో పదవుల కోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తహతహలాడడు, ఆయన డిఫరెంట్ కోణంలో ముందుకు పోతా ఉన్నాడు. కానీ ఒకవేళ జగ్గారెడ్డితో కూడా కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇబ్బంది వస్తుంది అనేటటువంటి ఆలోచనలో మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆయనకి ఏమైనా పదవి ఇచ్చే ఆలోచనలో ఉండొచ్చు, లేదా ఇంకేమైనా కాంగ్రెస్ కి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసినట్టు జగ్గ జగ్గారెడ్డి గారిని కూడా ఏమన్నా సస్పెండ్ చేసే సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు ముందు ముందు భవిష్యత్తులో అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.